హాయ్ అండి, welcome to Manjula Sudarshan vlogs. ఈరోజు మనం కొబ్బరితో జున్ను చేసుకుంటున్నామండి. పచ్చి కొబ్బరితో జున్ను. ఇది చాలా బాగుంటుంది, స్వీట్ ఐటెం. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ముందుగా పచ్చి కొబ్బరిని ఇలా బ్రౌన్ పార్ట్ మొత్తం తీసేసి ముక్కలు కట్ చేసుకొని కడిగి పెట్టుకోవాలి. నేను ఒక కొబ్బరికాయ మొత్తము తీసుకున్నానండి. ఇప్పుడు ఈ కొబ్బరి ముక్కలన్నిటినీ మిక్సీ జార్లో వేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకొని ఫస్ట్ అయితే మనం వాటర్ అయితే అసలు పోయొద్దండి. ఏమీ వాటర్ పోయకుండా ముందుగా మిక్సీకి వేసుకోవాలి, పేస్ట్ లాగా చేసుకోవాలండి. అట్లయితే ఫస్టే కనుక మనము కొబ్బరిలో నీళ్ళు పోసుకున్నామనుకోండి, కొబ్బరి ముక్కలు అలాగే ఉండిపోతాయి. అందుకని ఫస్ట్ నీళ్ళు పోయకుండా మిక్సీకి వేసుకోవాలి. చూడండి, ఇలా వేసుకోవాలి. చూసారు కదా, ఎక్కడ కూడా కొబ్బరి ముక్క లేదు. ఇప్పుడు దీంట్లోకి వాటర్ పోయాలి. కొంచెం కొంచెంగా వాటర్ పోయాలండి. ఇలా వాటర్ పోసి మళ్ళీ ఒకసారి కలిపి మళ్ళీ మిక్సీకి వేసుకోవాలి. కొద్దిగా వేసుకోవాలి ఫస్ట్ వాటర్ అయితే, ఎందుకంటే ఇంకా బాగా మెత్తగా అవుతుంది అందుకోసమని. చూసారు కదా, కొద్దిగా వాటర్ వేసుకున్నాను, ఇలా అయ్యింది. ఇప్పుడు వాటర్ పోసుకోవాలి. ఇప్పుడైతే వన్ అండ్ హాఫ్ గ్లాస్ పోసుకున్నాను నేను. టోటల్గా అయితే రెండు గ్లాసుల వాటర్ అయితే పోసుకున్నానండి. ఇలా పోసుకొని మిక్సీకి పట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని దానిపైన పల్చటి క్లాత్ వేసుకోవాలండి. ఇప్పుడు మనము ఈ కొబ్బరి పాలని వడగట్టుకుంటున్నాం అనమాట. ఇప్పుడు మనం చేసిన కొబ్బరి పేస్ట్ మొత్తం కూడా ఇందులోకి పోసుకోవాలి. ఇలా పోసుకొని మళ్ళీ దాంట్లో కొంచెం అడుగున మిగిలిపోతుంది కదా, అది రావడానికి కాసిన్ని వాటర్ పోసి ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు దీని అంతటిని బాగా దగ్గరకు అనేసి గట్టిగా పిండాలండి. మనకి ఎక్కడ కూడా కొబ్బరి పాలు అందులో ఉండకుండా మొత్తం పిండాలి. ఒకవేళ మీకు ఇలా పిండటం బాగా ఇబ్బంది అయితే సన్నటి జాలి లాంటి బుట్ట ఉంటుంది కదండి మనకు కిచెన్లో, అందులో వేసుకొనైనా గంటతో ప్రెస్ చేసుకోవచ్చు. గంటతో ప్రెస్ చేసుకొని అలా అయినా పిండుకోవచ్చండి. ఇప్పుడు ఈ కొబ్బరి మొత్తంను కూడా పడేయటమే అండి, ఎందుకంటే దీంట్లో ఉన్న సారం అంతా పోతే ఇంకా ఆ కొబ్బరి పెద్ద టేస్ట్ ఉండదండి. అందుకని నేనైతే పడేశాను. ఇప్పుడు కొబ్బరి పాలు అయితే చూడండి ఇలా రెడీ అయిపోయినాయి. ఇప్పుడు ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని మందమైన ఏదైనా కడాయి అయినా సరే గిన్నె అయినా సరే మందంది పెట్టుకొని ఈ పాలు పోసుకోవాలి. కాసిన్ని అయితే పక్కకు పెట్టాలండి, మొత్తం వేయకుండా. అందులో మూడు టీ స్పూన్లు కార్న్ఫ్లోర్ వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి. ఈ కొబ్బరి పాలలోనే మనము కార్న్ఫ్లోర్ వేసి ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి.
ఇలా కలుపుకోవాలన్నమాట, ఎక్కడ కూడా ఉండలు ఉండొద్దు. ఇప్పుడు ఈ కొబ్బరి పాలు అయితే బాగా వేడవుతున్నాయి చూడండి. ఇలా కలుపుతూ ఉండాలి కొంచెం. ఇలా కలుపుతూ ఉండి ఇప్పుడు మనము కార్న్ఫ్లోర్ని అయితే ఇందులో పోసుకోవాలి. కొబ్బరి పాలలో కలిపి పెట్టాం కదా, అదైతే ఇందులో పోసుకొని బాగా కలిపి పెట్టుకోవాలి. మనం కార్న్ఫ్లోర్ వేసిన తర్వాత మంటనైతే సిమ్లో పెట్టుకోవాలండి. ఇప్పుడు దీంట్లో మనము పంచదార వేసుకోవాలి. పంచదార బదులు మీరు బెల్లమైనా వేసుకోవచ్చు. నేనైతే పంచదార వేస్తున్నాను. టీ గ్లాస్ పంచదార సరిపోయిందండి నాకు. ఒక కొబ్బరికాయ మొత్తానికి కూడా టీ గ్లాస్ పంచదార సరిపోయింది. మీరు ఒకవేళ ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోండి, తక్కువ తింటే తక్కువ వేసుకోండి. ఇలా వేసిన తర్వాత బాగా కలపాలండి. ఇది దగ్గర పడేంత వరకు కలపాలి. ఈ మీ ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కానీ, స్వీట్ ఏదన్నా తినాలనిపించినప్పుడు కానీ ఇంట్లో పచ్చి కొబ్బరి రెడీగా ఉంటే ఈ విధంగా చేసుకోండి. చాలా బాగుంటుంది జున్ను, కొబ్బరి జున్ను చాలా కొత్తగా కూడా ఉంటుందండి. చూస్తున్నారు కదా, ఇదైతే బాగా దగ్గర పడిందండి. చూడండి, బాగా దగ్గర పడింది. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక గిన్నెలోకి మనము సర్వ్ చేసుకోవాలి. నేను ఒక గాజు గిన్నెలో తీసుకున్నాను. మీరు ఏ గిన్నె అయినా సరే తీసుకోండి. తీసుకొని ఇందులో పెట్టుకోవాలి. ఇలా పెట్టిన తర్వాత బాగా దీన్ని చల్లారనివ్వాలండి. ఇలా చల్లారనిచ్చి మీకు చల్లగా తినాలనిపిస్తే ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకొని తినొచ్చు, లేదంటే నార్మల్గా అయినా తినొచ్చు. నేనైతే ఫ్రిడ్జ్లో ఏం పెట్టలేదు, దీన్ని నార్మల్గానే బా బయట చల్లారనిచ్చాను. ఇప్పుడు ఇది బాగా చల్లారిపోయిందండి. దీన్ని తీసుకొని మనము ఒక ప్లేట్లో వేసుకుంటే కొబ్బరి జున్ను రెడీ అండి. మీరు ఒకసారి ఇలా ట్రై చేశారనుకోండి, మీకు ఇంట్లో పచ్చి కొబ్బరి అనేది ఉండదండి, అంత బాగుంటుంది ఈ కొబ్బరి జున్ను. మీకు జున్ను తినాలనిపించినప్పుడు జున్ను పాల కోసం ఎదురు చూడకుండా ఇలా కొబ్బరి జున్ను చేసుకొని హ్యాపీగా తినేయండి, చాలా బాగుంటుందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.